TelanganaCongressలో ఒక వివాదం తర్వాత మరో వివాదం ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇందులో రెండు వివాదాల్లో మంత్రి KondaSurekha ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన సమస్యలో KondaSurekha కుమార్తె ఉండడం పార్టీలో మరింత దుమారం రేపుతోంది. ఓ కేసు విషయంలో ఆమె ఇంటికి వెళ్లిన పోలీసులతో వాగ్వాదానికి దిగారు. వారిని గుమ్మంలోనే నిలబెట్టి ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. మంత్రి KondaSurekha ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చి ఆమె ప్రైవేటు OsdSumanth గురించి ఆరా తీశారు. కేసు వివరాలేంటో చెప్పకుండా ఆయన్ని ఎలా అప్పగిస్తామని పోలీసులను కూడా KondaSurekha కుమార్తె ప్రశ్నించారు. ఉన్నతాధికారులకు ఫోన్ చేసి అసలు కేసేంటో చెప్పాలని నిలదీశారు. అక్కడే నిలబెట్టి ఏం జరిగిందో, ఎందుకు ఆయన కోసం వెతుకుతున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. KondaSurekha ప్రైవేటు ఓఎస్డీగా ఉన్న సుమంత్ను ప్రభుత్వం విధుల నుంచి తప్పించింది. ఆయన డెక్కన్ సిమెంట్ కంపెనీ ఫైల్ విషయంలో ఎవరినో బెదిరించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అందుకే ప్రభుత్వం ఆయనని విధుల నుంచి తప్పించిందని అంటున్నారు. ఈ కేసులో విచారించేందుకు ఆయన్ని అదుపులోకి తీసుకొని విచారించాలని పోలీసులు భావిస్తున్నారు.
ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ కు సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినారు కదా, exactly the correct point I tell you.
అన్న ఇటు రండి అన్న.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ, మీరు రగన్న please come here, I tell you.
ఆ, మీరు చెప్పండి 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 మీరు చెప్పండి మీరు
ఎందుకనంటే సీఎంఓ
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
చెప్పండి.
అన్న, లోగో పైకి లేపన్నా, కిందకి పెట్టుకో.
సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
టీవీ నైన్.
రోహిన్ రెడ్డి
రోహిన్ రెడ్డి
ఆయన ఎవరు?
సీఎంకి దగ్గర
ముఖ్యమంత్రికి దగ్గరగా ఉంటారు.
అంతేనా?
అత్యంత సన్నిహితుడు.
పక్కన ఉంటాడా? ఆయన వచ్చి సుమంత్ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లో సుమంత్ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అనరు. సరే బెదిరించుడు అంటే, ఎక్స్టార్షన్ అంటే, పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సీఎం RevanthReddy కూడా ఉండాలి.
సుమంత్ను విధుల నుంచి తప్పించిన తర్వాత ఆయన సురేఖ ఇంట్లో ఉన్నారని పోలీసులకు సమాచారం అందింది. అందుకే ఆయన్ని పట్టుకునేందుకే సురేఖ ఇంటికి పోలీసులు వెళ్లారు. అక్కడున్న సురేఖ కుమార్తె కేసు వివరాలు చెప్పకుండా సుమంత్ను అప్పగించడం కుదరదని చెప్పేశారు. చాలా సమయం పోలీసులు అక్కడే ఉండి ఆ తర్వాత వెళ్లిపోయారు. పోలీసులతో వాగ్వాదానికి దిగిన సురేఖ కుమార్తె Sushmitha తాము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నామా వేరే ప్రభుత్వంలో ఉన్నామా అని ప్రశ్నించారు. కేసు వివరాలు చెప్పకుండా తన కోసం ఎందుకు వెతుకుతున్నారని నిలదీశారు. అసలు పోలీసులు ఎవరిని అరెస్ట్ చేయడానికి వచ్చారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న డెక్కన్ సిమెంట్ కంపెనీ ఫైల్ విషయంలో సుమంత్ బెదిరింపులకు పాల్పడ్డారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఇదే విషయాన్ని మంత్రి KondaSurekha కుమార్తెకు వివరించారు.
దీనిపైనే తాము నేరుగా ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేస్తే ఆయన తాను అలా చేయలేదని చెప్పినట్లు సురేఖ కుమార్తె పేర్కొన్నారు. బీసీలను తొక్కేస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారు. మొత్తం ఎపిసోడ్ వెనకాల నరేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, సీఎం RevanthReddy, పొంగులేటి శ్రీనివాసరెడ్డి హస్తముందని సురేఖ కుమార్తె ఆరోపించారు. ఈ వివాదం నడుస్తున్న క్రమంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న సుమంత్ను తన కారులోనే బయటకు తీసుకెళ్లారు సురేఖ.
మీకు ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చింది?
నాకు ఇన్ఫర్మేషన్ మీ వరకే వచ్చింది.
అదే ఎవరిచ్చింది?
టూ త్రీ ఇయర్స్ మాకు తెలుసు కదా.
What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు, నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
ఉండొచ్చు ఎవరు వాళ్ళు
టాటా సుమోలల్లా ప్లేట్లు తీసేసి తిరుగుడు ఏంది? దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేశారో తెలుస్తుంది మేడం, ఉంటే తెలిస్తే మాట్లాడతారు.
అదే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అది తెలియదు మేడం.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, show me some video. So or else నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా.
అవును,
మేము మాట్లాడియండి. ఏడుంటున్నాం సార్?
ఆయన ఆయన
కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్లో ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్?
మీరు ఏమనట్లేదు మేడం, మీరు పోయి మాట్లాడతారు.
చూసి చూసి వస్తున్నాం. నా లేదు, you have come to my house, you have come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి.
నేను చెప్పే వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్
మఫ్తీలు వచ్చి నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను కదా, అనుకున్నాను పర్లేదు.
యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారుతోంది KondaSurekha OsdSumanth ఎపిసోడ్. ఆయన్ని అరెస్ట్ చేయడానికి వచ్చారని KondaSurekha కుమార్తె Sushmitha పోలీసులతో వాగ్వాదానికి దిగడం, ఆ తర్వాత రచ్చ జరగడం తెలిసిందే. ఇదంతా టార్గెటెడ్ గా చేస్తున్నారని KondaFamily ఆరోపించడంతో పోలీసులు రియాక్ట్ అయ్యారు. అసలు ఆ టైంలో అక్కడికి ఎందుకు వెళ్లారో వివరించారు. KondaSurekha ఓఎస్డీగా ఉన్న సుమంత్ పైన అనేక ఆరోపణలున్నాయని హైదరాబాద్ పోలీసులు వెల్లడించారు. ఆయన్ని ప్రభుత్వం అందుకే తప్పించిందని పేర్కొన్నారు. వాటిపైన క్లారిటీ తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నట్టు వివరించారు. మూడు నాలుగు రోజుల నుంచి సుమంత్ను కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఆయన టచ్లోకి రాకపోవడంతో రంగంలోకి దిగాల్సి వచ్చిందన్నారు. ఆయన KondaSurekha ఇంట్లో ఉన్నారనే సమాచారం తెలుసుకున్న తర్వాతే అక్కడకు వెళ్లినట్టు వెల్లడించారు. ఇంతవరకు సుమంత్ పైన ఒక్క కేసు కూడా నమోదు కాలేదని, కానీ ఆరోపణలు చాలానే ఉన్నాయని అన్నారు. అందుకే వాటిపైన స్పష్టత తీసుకునేందుకే పర్సనల్ గా మాట్లాడేందుకు వెళ్లామన్నారు పోలీసులు. రాత్రి మంత్రి KondaSurekha ఇంటికి పోలీసులు సివిల్ డ్రెస్ లో వెళ్లారు. OsdSumanth గురించి ఆరా తీశారు. ఆయన్ని తీసుకెళ్లాలని చెప్పారు.
ఎందుకు తీసుకెళ్లాలని, ఆయన చేసిన తప్పేంటని, కేసు వివరాలు చెప్పాలని KondaSurekha కుమార్తె Sushmitha వారికి ఎదురుగా ప్రశ్నించారు. అసలు ఏం జరిగిందో తెలియకుండా సుమంత్ను ఎలా పంపిస్తామని నిలదీశారు. ఉన్నతాధికారులతో మాట్లాడాలని సూచించారు. దీంతో KondaSurekha ఇంటి వద్ద హైడ్రామా నడిచింది. దీని గురించి తెలుసుకుని వెళ్లిన మీడియాతో మాట్లాడిన Sushmitha ప్రభుత్వ పెద్దలపైన తీవ్ర ఆరోపణలు చేశారు. కొండా ఫ్యామిలీని టార్గెట్ చేశారని, కావాలని కుట్ర చేస్తున్నారని అన్నారు. తన తల్లిని మంత్రి పదవి నుంచి తప్పించి వేధించాలని చూస్తున్నారని విమర్శించారు. ఇందులో ముఖ్యమంత్రి కూడా భాగంగా ఉన్నారని, తన తండ్రిని అరెస్ట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారని ఆరోపించారు Sushmitha. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదుతోనే పోలీసులు జోక్యం చేసుకున్నారనే విషయంపైన కూడా Sushmitha స్పందించారు. ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడితే అసలు తాను ఎలాంటి ఫిర్యాదు చేయలేదని చెప్పారని అన్నారు. సీఎం RevanthReddy, మంత్రులు పొంగులేటి సహా ఒకరిద్దరు మంత్రులు తనను టార్గెట్ చేస్తున్నారని ఆరోపించారు. రెడ్లు రెడ్లు ఒక్కటై బీసీలను తొక్కేస్తున్నారని మండిపడ్డారు. కావాలనే తమను టార్గెట్ చేస్తూ క్రమంగా సెక్యూరిటీని తొలగిస్తున్నారని అన్నారు. ఇప్పుడు ఈ వివాదం తెలంగాణ రాజకీయాల్లో కాకరేపుతోంది. తరచూ మంత్రుల మధ్య వివాదాలు ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతోంది. ఇక ఇప్పుడు ఈ ఇష్యూ పైన పార్టీ ముఖ్యమంత్రి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అన్న ఆసక్తి నెలకొంది. ఈ ఉదయం మీడియాతో మాట్లాడిన కొండా మురళి రేవంత్ రెడ్డిని రాజశేఖర్ రెడ్డితో పోల్చి ఆయన అడుగులో అడుగయ్యారన్నారు. అలాంటి వ్యక్తితో తమకు విభేదాలు ఎందుకుంటాయని ప్రశ్నించారు. తాను ఫామ్ హౌస్ లో ఉంటున్నానని, ఇంతవరకు జరిగిన గొడవల గురించి తనకు తెలియదని వివరించారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, రేవంత్ అంటే గౌరవం, నాకు ఎమ్మెల్సీ ఇస్తానని రేవంత్ అన్న చెప్పారు. నాకు రేవంత్తో ఎలాంటి విభేదాలు లేవు. నేను ఏ మంత్రి ఛాంబర్కు వెళ్ళలేదు, సచివాలయంలో అడుగు పెట్టలేదని చెప్పారు. ఏమన్నా ఉంటే సీఎం ఇంటికి వెళ్లి మాట్లాడతా, సుమంత్ విషయం నాకు తెలీదు అని చెప్పారు. తనకు ఫోన్ ఆపరేట్ చేయడం రాదని, Sushmitha ఏం మాట్లాడిందో కూడా తనకు తెలియదన్నారు. మొన్నటి వరకు చిన్న ఫోన్ తన వద్ద ఉండేదని, ఈ మధ్య కొత్తగా యాపిల్ ఫోన్ కొనుక్కున్నట్టు చెప్పారు. ఎవరినో అడిగితే ఆ వీడియో ఎలా చూడాలో కూడా చెప్పారని, అది చూస్తున్న టైంలోనే మీడియా రావడంతో మాట్లాడుతున్నారని వెల్లడించారు. అసలు Sushmitha ఏ పార్టీలో కూడా సభ్యత్వం తీసుకోలేదని, ఏ పార్టీకి సంబంధం లేదని, ఆ వ్యక్తి మాట్లాడిన మాటలు పెద్దగా పట్టించుకోవద్దని అన్నారు కొండా మురళి. KondaSurekha ఎక్కడికి వెళ్లలేదని, హైదరాబాద్ లోనే ఉందని చెప్పుకొచ్చారు కొండా మురళి.